మేము రొటీన్గా తినే వాటిలో ఈ బాదం అయితే మాత్రం నానబెడుతూ ఉంటాను. బాదం నానబెట్టుకు తింటే జ్ఞాపకశక్తి పెరుగుతుంది అంటారు. అసలు ఈ నానబెట్టినవి ఎక్కడ పెట్టానో ఒక్కొక్కసారి గుర్తుండదు, ఏ గదిలో ఉంచానో గుర్తుండదు. ఒకసారి పొద్దున్నే అక్కడ తిన్నాం కదా అని ఫ్రిడ్జ్ పక్కన పెట్టుకుంటాను, మర్చిపోతాను. అయితే ఒక్కొక్కసారి వంటింట్లో ఉంటే గుర్తుంటుంది కదా, ఎదురుకుండా కనబడుతుంది కదా అనుకుంటాను, అక్కడ వెతుక్కుంటూ ఉంటాను. అదండి నా జ్ఞాపకశక్తి అయితే మాత్రం. మేము రొటీన్గా అయితే మాత్రం ఎవరో ఒకరు ఏదో పూట మొత్తానికి అయితే మాత్రం కానిస్తాం. తొక్క అయితే మాత్రం ఒలిచేసుకుని తింటానండి. ఇది నా బాదం స్టోరీ. నెక్స్ట్ ఏంటంటే ఇవి ఎండు ద్రాక్ష. వేసంకాలం ఎండు ద్రాక్ష కొంచెం ఒక ఐదారు ఎన్నో వాటర్లో వేసేసి మధ్యాహ్నప్పుడు తాగితే కొంచెం వేడి చేయకుండా ఉంటుంది అని అంటారు. అందుకని ఎండు ద్రాక్ష అయితే మాత్రం ఈ విధంగా నేను నానబెట్టుకుని మధ్యాహ్నం అయితే మాత్రం తింటానండి. ఈ వాటర్ కూడా మొత్తం తాగేస్తాను. సేమ్ ఎండు ద్రాక్ష దీని లోపల గింజలు అవి ఎండు ద్రాక్ష పళ్ళు ఉంటాయి, అలాగే ఉంటాయి అన్నమాట. కొంచెం మన డైట్లో ఇవి ఒకటి రోజు ఏవో ఫాలో అవుతూ ఉన్నాం అనుకోండి, మన హెల్త్ మనం హ్యాపీగా ఉంటుందని నా ఉద్దేశం అనమాట. అంటే ఏది కొంచెం ఆరో అనారోగ్యం రాకుండా ఇలాంటివి తింటే మంచిది అన్న ఉద్దేశమే, అంతకుమించి నేను వేరేవి చెప్పట్లేదు. నేను రెగ్యులర్గా అయితే మాత్రం ఇవి యూస్ చేస్తూ ఉంటాను. మధ్య మధ్యలో నేను టిఫిన్ తిన్ను కాబట్టి మధ్య మధ్యలో ఇవి తింటూ ఉంటాను. కిస్మిస్ పళ్ళు అయితే మాత్రం ఇలా ఎందుకు పెట్టానంటే ఒకటి నాకు, ఒకటి మా ఆయన గారికి, ఒకటి మా అబ్బాయికి, ఈ విధంగా ఎవరి గ్లాసు వాళ్ళదే. వేసంకాలం డైట్ అయితే మాత్రం సింపుల్గా ఇలా ఫాలో అవుతూ ఉంటాను అప్పుడప్పుడు. అదేనండి, అప్పుడప్పుడు అంటే రోజు మొత్తంలో ఏదో టైంని మొత్తానికి అయితే మాత్రం ఫాలో అయిపోతా.